మళ్ళీ సీరియల్లో ఒక ఊహించని ట్విస్ట్ రాబోతుందంటే అవుననే తెలుస్తుంది. మనం చూసుకున్నట్టయితే మళ్ళీ సీరియల్లో గతంలో పవన్ సాయి అరవింద్ క్యారెక్టర్ని చేస్తుండేవాడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అరవింద్ క్యారెక్టర్లో ఊహించని మలుపు వచ్చింది. మళ్ళీ సీరియల్లో అరవింద్ చనిపోయాడా అంటే అవుననే అర్థమవుతుంది. కొంతమంది రౌడీలు కావాలని అరవింద్ని టార్గెట్ చేసి అరవింద్ తల పగలగొట్టి చంపేస్తారు. అయితే తనని నదిలో పడేస్తారు. ఇక అదే విషయాన్ని మాలిని కుటుంబంతో పాటు మళ్ళీ కుటుంబానికి కూడా తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఈ కొత్త అరవింద్ క్యారెక్టర్లో పాత అరవింద్ రాబోతున్నాడు. అది కూడా ఒక ఊహించని ట్విస్ట్ ద్వారానే రాబోతున్నాడు. మనం చూసినట్టయితే అరవింద్ దాదాపుగా సంవత్సర కాలం పాటు పవన్ సాయి అరవింద్గా నటించాడు. చాలా అద్భుతంగా నటించాడు. అసలు ఆ పాత్రకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా తన యాక్టింగ్కి ప్రశంసలు వర్షం కురిపించారు. కానీ హఠాత్తుగా ఈ సీరియల్లో నుంచి తన క్యారెక్టర్ అయిపోయిందనో లేకపోతే ఆ క్యారెక్టర్కి విలువ లేదని పవన్ సాయిని పక్కన పెట్టడం జరిగింది. ఆ తర్వాత చాలామంది ప్రేక్షకులు మళ్ళీ సీరియల్ని చూడడం కూడా మానేశారు. అసలు అరవింద్ క్యారెక్టర్ మార్చడం ఏంటి, ఆ క్యారెక్టర్కి అరవింద్ పవన్ సాయే కదా కరెక్ట్ అంటూ మాట్లాడారు. ఆ తర్వాత అరవింద్ క్యారెక్టర్లో వచ్చిన అబ్బాయి ఏ రకంగానూ కరెక్ట్ ఎక్స్ప్రెషన్స్ యాక్టింగ్ చేయకపోవడంతో చాలామంది ప్రేక్షకులు పెదవి విరిచారు. అందుకే తాజాగా ఇప్పుడు మళ్ళీ మెడికల్ ట్రీట్మెంట్, ప్లాస్టిక్ సర్జరీ పేరిట అరవింద్ని మార్చేయడం జరుగుతుంది. పాత అరవింద్ని కొత్త అరవింద్ కా స్థానంలో తీసుకురాబోతున్నారు. దీనికి తోడు ఆ పవన్ సాయి కూడా సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టాడు. నేను నా పాత జీవితాన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనగానే చాలామంది మీరు రీఎంట్రీ ఇస్తున్నారా అంటే ఒక స్మైలీ ఎమోజీ పెట్టి అవ్వచ్చేమో అంటూ మళ్ళీది, గౌతమ్ది, తనది కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ ఆ విషయం నిజమని చెప్పకనే చెప్తున్నాడు. ఒకవేళ నిజంగా కొత్త అరవింద్ పాత్రలో గనక పాత అరవింద్ వస్తే మాత్రం సీరియల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.